హలో అండి, ఈరోజైతే మీకు చికెన్ బిర్యానీ రెసిపీ చూపించబోతున్నాను. చాలా టేస్టీగా అండ్ చాలా జ్యూసీగా అయితే ఉంటుంది. రెసిపీలోకి వెళ్ళబోయే ముందు మీరు కనుక నా వీడియోస్ నచ్చుతూ ఉంటే please follow my page and subscribe to my YouTube channel Vijji Veeru family. Okay, ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి అయితే వచ్చేద్దాం. ముందుగా వన్ కేజీ చికెన్ తీసుకొని నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఐదు పచ్చిమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. కొంచెం కారం చూసుకొని వేసుకోండి. అందులోనే కొంచెం కొత్తిమీర, ఆ తర్వాత కొంచెం పుదీనా వేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టుకుని పక్కన పెట్టండి. ఇలా మిక్సీ పట్టిన కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా పేస్ట్ని కడిగి పక్కన పెట్టుకున్న చికెన్లో అయితే వేయండి. ఇప్పుడు ఒక కప్పు ఫ్రెష్ పెరుగు, ఒక నిమ్మకాయని ఇలా పిండి వేసుకోండి. టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్లు రాతి ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా పొడి. ఈ వేసిన మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టించి వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇలా మసాలాలన్నీ అయితే బాగా పట్టించానండి ఈ చికెన్కి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే వన్ అవర్ పెట్టాను. బాస్మతి రైస్ని తీసుకోండి. నేనైతే ఈ గ్లాస్తో త్రీ గ్లాసెస్ తీసుకున్నాను. ఈ రైస్ని టూ త్రీ టైమ్స్ కడిగి పెట్టండి. తర్వాత త్రీ గ్లాసెస్కి సిక్స్ గ్లాసెస్ వాటర్. ఇప్పుడు రైస్లోకి మసాలాలు యాడ్ చేద్దాం. కొంచెం షాజీరా, మిరియాలు, యాలుక, స్టార్ రాతి పువ్వు, మరాఠీ మొగ్గ, యాలుకలు, దాల్చిన చెక్క, జాపత్రి, రెండు బిర్యానీ ఆకులు. వీటన్నిటిని తీసుకొని మనం కడిగి ఎసురు పోసుకున్న రైస్లోకి వేసేసుకోండి. అందులోనే కొంచెం కట్ చేసిన పుదీనా అండ్ కొంచెం కట్ చేసిన కొత్తిమీర, వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేయండి. తర్వాత రెండు కట్ చేసిన పచ్చిమిర్చి అండ్ రాతి ఉప్పు ఇవి వేసి పక్కన పెట్టాలి. చికెన్లో కూడా సేమ్ మసాలాలు ఏవైతే మనం బిర్యానీలో యాడ్ చేసామో అవే కొంచెం తీసుకున్నాను. ఆ తర్వాత నాలుగు కట్ చేసిన పెద్ద ఉల్లిపాయలని ఇలా స్లైసెస్గా అయితే తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బిర్యానీ పాట్ కొంచెం హీట్ అయ్యాక అందులోనే రెండు టేబుల్ స్పూన్ నెయ్యి అండ్ కొంచెం నూనె వేసి బాగా కాగనివ్వాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేయాలి. ఈ ఆనియన్స్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా బాగా రెడ్గా అయ్యేంత వరకు హై ఫ్లేమ్ మీద ఆనియన్స్ని బాగా వేగనివ్వాలి. ఇప్పుడు చూడండి, బాగా కలర్లో చేంజ్ అయినాయి కదా. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో పక్కన పెట్టుకున్న బిర్యానీ మసాలాలు వేసుకొని వన్ మినిట్ అయితే ఫ్రై చేశాను. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసి పెట్టుకుని ఉంచిన చికెన్ని వేసుకొని ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో అయితే మూత పెట్టకుండా వేగనివ్వాలి. ఇప్పుడు మరో ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని చికెన్ని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్లో half of the fried onions ఇందులో అయితే వేసేయాలి. ఇప్పుడు ఈ చికెన్ని కొంచెం కలుపుకొని మూత పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ అయితే బాగా ఉడకనివ్వాలి. మంటని అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచండి. ట్వంటీ మినిట్స్ తర్వాత చికెన్ చూడండి ఎలా ఉడికిందో. ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఇప్పుడు నైంటీ పర్సెంట్ ఈ చికెన్ ఉడికింది. తర్వాత మనం ఈ చికెన్ని ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టాలి. చికెన్ ఉడుకుతున్నప్పుడే నేను పక్కన పెట్టుకున్నటువంటి బిర్యానీ రైస్ని ఉడికించుకుంటున్నాను. ఇది నైంటీ పర్సెంట్ కుక్ అవ్వాలి. తర్వాత మనం దమ్ చేసుకోవాలి. రైస్ అయితే నైంటీ పర్సెంట్ కుక్ అయింది. సో నేను స్టవ్ ఆపేసి ఈ రైస్ని అయితే దించేసుకున్నాను. ఉడికించి పక్కన పెట్టుకున్న chicken and ninety percent cook అయినటువంటి బిర్యానీ రైస్. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఇలా జాలి గంటతో తీసుకొని చికెన్ మీద అయితే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక వన్ లేయర్ కంప్లీట్ అయిన తర్వాత ఇందులో ఇలా స్ప్రెడ్ చేసుకొని కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కట్ చేసుకున్న కొత్తిమీర, కట్ చేసుకున్న పుదీనా, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి ఇలా వేసి ఇక తర్వాత మిగిలి ఉన్న రైస్ని మొత్తాన్ని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా రైస్ మొత్తాన్ని అయితే స్ప్రెడ్ చేసుకున్నాను. ఇలా స్ప్రెడ్ చేసుకున్నటువంటి రైస్ మీద కొంచెం గరం మసాలా స్ప్రింకిల్ చేశాను. తర్వాత మిగిలిపోయిన ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం పుదీనా వేసి అండ్ ఇంకొంచెం నెయ్యి కూడా వేసాను. మనకి కొంచెం వాటర్ అయితే పడతాయండి, అందుకని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసాను. ఇప్పుడు ఒక తడి క్లాత్ తీసుకొని ఆ తడి క్లాత్ని ఇలా కవర్ చేసి లిడ్ను అయితే మూసేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద, ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్ మీద ఉంచాలి. ట్వంటీ మినిట్స్ అయిపోయిందండి. సో స్టవ్ ఆఫ్ చేసి వెంటనే మూత అయితే తీయొద్దు, ఒక ట్వంటీ మినిట్స్ అంతే వదిలేయాలి. అప్పుడే మసాలాలన్నీ కూడా బిర్యానీకి బాగా పడతాయి. చూడండి, మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉచ్చుకున్నాయో. అందుకే ఒక ట్వంటీ మినిట్స్ కనుక మనం అలా వదిలేస్తే మంచిగా బిర్యానీకి అయితే మసాలాలు పడతాయి, ముక్క కూడా బాగా ఉడుకుతుంది. చూడండి చికెన్ పీస్ ఎంత జ్యూసీగా ఉందో. బిర్యానీ అయితే చాలా బాగా టేస్టీగా వచ్చిందండి. మేమైతే బాగా ఎంజాయ్ చేసాం. మీరు కుదిరితే ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. Okay, thank you. Bye friends.